ఇవన్నీ నీ జీవితానికి ఆపాదించుకోవాలి, ఇవన్నీ నీవుగా జీవించాలి. ఇవన్నీ జీవించలేనప్పుడు నువ్వే భక్తి చేస్తే ఉపయోగం ఏముంది? శివలింగం పెడతాం, నీళ్లు పోస్తాం, పూజ చేస్తాం, బొట్లు పెడతాం. కానీ మనం చెప్పే మాటకి చేసే పూజకి సంబంధం లేదు. సంబంధం లేనప్పుడు త్రికరణ శుద్ధి, త్రికరణ శుద్ధి అంటే సత్య అనుష్ఠానమే త్రికరణ శుద్ధి. నువ్వు చెప్పే మాట, ఆలోచించే ఆలోచన, ఆచరణ, ఈ మూడు ఒకటిగా గడవాలి. ఎవడైతే ఒకటిగా జీవిస్తారో అతనే సత్య అనుష్ఠానమూర్తి, అతనే లోకానికి ఆదర్శవంతుడు. అతని మాట చెల్లుబాటు అవుతుంది లోకంలో. కానీ నువ్వు ఆలోచించేది ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఇలా ఉన్నప్పుడు నీకెట్లా లోకం నిన్ను మెచ్చిద్ది? అసలు లోకం మెచ్చడం పక్కన పెట్టు, నిన్ను నీ హృదయం మెచ్చాలి కదా. ఇప్పుడు నీతో నువ్వు గడపాలిగా. నాకు చాలాసార్లు ఒక వ్యక్తితో, మీరు కూడా అందరు సమాజంలో ఈ నిత్యం మనం అనుభవిస్తూనే ఉంటాం. ఒక వ్యక్తి మన దగ్గర మాట్లాడిపోతే ఎంతో ప్రశాంతంగా హాయిగా ఉంది, కాసేపు ఉంటే బాగుండు, మానువాడు బాగుంది అనుకుంటాం. కానీ ఒక వ్యక్తి వస్తే ఏదో కుక్కలు కనుక రెండు కలబడ్డట్టు ఇస్తరాకులు చించినట్లుగా ఆయన వస్తే మనసంతా వికలం చెంది బాధ కలిగింది. నేను చాలాసార్లు నా మనసు వికలం చెంది బాధ కలిగింది. బాధ కలిగిన తర్వాత నేను అనుకున్న, ఎందుకు అనవసరంగా వీళ్ళతో మాట్లాడను అనుకుంటాం. కానీ మరి అదే తిరిగి నాలో ఉన్న నా జ్ఞానం, నా మనసు నాకేం చెప్పిందంటే, నాయనా ఐదు నిమిషాలకే నువ్వు అంత బాధపడుతున్నావు అతనితో గడపటానికి, పాపం వాడు వాడితో వాడు రోజు గడుపుతున్నాడు, వాడెంత గొప్పవాడు అయి ఉండాలయా, అసలు ఆయనతో ఆయన గడుపుతా ఉన్నాడు కదా అని నేను అన్న తర్వాత ఏమోలే పాపం నిజమేనేమో. ఐదు నిమిషాలు అంటే మనకేమవుతుందంటే ఓర్పు, ఓర్పు తగ్గిపోతాం. ఓర్పు అనేది, ఓర్పు సహనం, ఈ రెండు చాలా సుగుణాల్లో మంచి గుణాలు. ఓర్పు అంటే ఏమిటి? ఇది ఓర్చుకోలేకపోయాను ఇప్పుడు మనం అతని వల్ల, అతను లో ఉన్నటువంటి దుర్విధానాలని, ఆ దుర్భాషని, వాటిని మనం తట్టుకోలేక ఓర్చుకోలేకపోయాం. అలాంటిదే కాకుండా నిన్ను డైరెక్ట్గా అన్నా కూడా ఓర్పు అనేది ఉంటే నువ్వు అలానే ఇంద్రియాలను ఒత్తిపట్టి ఆపితే ఓర్పు ద్వారా నువ్వు దేన్నైనా సాధించవచ్చు. కాసేపు మాటకు మాట పరిష్కారం కాదు, అతను అన్నా నువ్వు ఓర్చుకోగలిగితే అది గొప్ప, దానికి దానికి ఆపోజిట్లో జరిగేటువంటి విధానం అని చెప్పి మనకి మహాత్ములు తెలియజేశారు. సహనం అంటే ఏమిటి? మనకు రావాల్సిన ఫలితం రాలా, గుడికి వచ్చాం, ఒక కోరిక తీరాల, తీరలా, కానీ తీరిద్దనే నమ్మకంతో ఎదురు చూడాలి. ఎంత ఎదురు చూస్తే అంత సహనం నీలో ఉన్నట్టు లెక్క. ఇలా ఈ ఓర్పుకి సహనానికి ప్రతి ఒక్క మాట తెలుగు పదాల్లో గొప్పగా ఉంటాయి. మనకు నిజము సత్యము. నిజమంటే ఏమిటి? ఈ రెండు పదాల అర్థాలు ఏమిటి? నిజమంటే ఉండి మార్పు చెందేది, సత్యం ఎప్పటికీ మార్పు చెందని. నిజమంటే ఇప్పుడు దేహం నిజం, కానీ రేపొద్దున ఇది ఉంటుందో ఉండదో తెలియదు. భూమి నిజం, కానీ కొన్నాళ్ళకి భూమి ఉండదు.
కానీ సూర్యుడు నిజం. మనకి సూర్యుడు ఎంత కనపడతాడు? ఎటు చూసినా పద్దెనిమిది అంగుళాల సైజులో కనపడతాడు. కానీ అది మనం నిజం అంటే నిజంగానే కనపడుతున్నాడు మరి, అంతేగా. కానీ సత్యం ఏమిటి? భూమి కంటే నాలుగు రెట్లు పెద్దవాడు సూర్యుడని సైన్స్ తేల్చింది. అందుకే ఉండి లేకుండా పోయేది ఏది, అది నిజంగా కనపడుతుంది కానీ అది సత్యం కాదు. సత్యం ఏమిటంటే ఎప్పుడు మూడు కాలాలలో ఎప్పుడు పగలు రాత్రి దానికి అతీతంగా కాలాతీతంగా ఉండేటువంటిది, సర్వాతీతంగా ఉండేది, గుణాతీతంగా ఉండేది, సర్వాధారం అయ్యేది, సర్వంలో తానుండేది, సర్వం తానై ఉండేది, అంత ఆత్మ ఆత్మ పరమాత్మ ఆ రెండు అంతా తానై ఉండేది సత్యం. ఆ సత్యాన్ని దర్శించాలంటే లోకంలో ఉండే అసత్యం, సత్యం, పరమార్థిక సత్యం మూడు రకాలుగా ఉంటుంది. ఈ మూడు రకాలలో మనకి అసత్యం అనేది సహజంగా జనరల్గా మాట్లాడుకునే భాషలో వచ్చే సత్యాలు వేరు, పరమార్థిక సత్యం వేరు. అందు కాబట్టి సత్యం ఏమిటి? ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు సూర్యుడు కొద్దిగా కనపడతాడు, కానీ పరమార్థిక సత్యం ఏమిటి? సూర్యుడు అంతవాడు కాదు, పెద్దవాడు. ఇట్లా మనం ఇవన్నీ గుర్తించాలంటే వీటి మీద చాలా మనం పరిశోధనలు చేయాలి, చేస్తే కానీ అర్థం కాదు. ఇలా మనం మరి స్వామిగారి ఇదంతా జ్ఞానం. ఈ జ్ఞానం అనేది జ్ఞానులకే జ్ఞానం అర్థం కావట్లేదు, అందుకని భక్తులకి జ్ఞానం అర్థం కావటం కష్టం. అందుకని భక్తి పరంగానే మనం ఎంతప్పటికి మన ప్రయాణాలు ఇవన్నీ మనం తీసుకుంటే భక్తి అనేది దాంట్లో మనం చక్కగా స్వామివారిని నమ్మి ఆరాధించి శివుడు అనేది మనం ప్రధానంగా తీసుకుంటే శివపార్వతులని చక్కగా ఆరాధించే విధానంలో మనం మనసు తన్మయత్వం చెంది ఆయన ఆరాధించి ప్రేమించి భక్తిలో మనకి ప్రేమతో కూడుకున్నటువంటి భక్తి, ఆరాధనతో కూడుకున్న భక్తి, భక్తితో కూడుకున్న భక్తి, శ్రద్ధతో కూడుకున్న భక్తి, ఇవన్నీ మనకి ఇది ఒక ఫస్ట్ పార్ట్. సెకండ్ పార్ట్లో నిజాయితీగా ఎదిగే కొంతమంది స్వామివారిని ద్వేషంతో ద్వేషించి కూడా భక్తి పెంచారు, ద్వేషంతో కూడా అన్వేషించారు, కోపంతో అన్వేషించారు, ఉద్వేగంతో అన్వేషించారు. అసలు నీవెవరివి, నాకెందుకు మేలు చెయ్యవు, అసలు ఉన్నవా లేవా అని భక్తులు ఉద్వేగం వచ్చినప్పుడు వాళ్ళు ఆ విధానంలో కూడా మన స్వామిని మనం ఎప్పుడూ ఆరాధించండి, కానీ తేడా వస్తే స్వామి మీదే మనం ఎదురు తిరగాలి. ఎవరి మీద తిరుగుతాం చెప్పండి? స్వామి మనల్ని ఎంత ప్రేమగా మనం ఆయన ఎంతగా చూస్తామో, స్వామి అంటే మనం ఏమనుకోవాలంటే మన తల్లిదండ్రులాగే మనం భావించాలి. ఇప్పుడు నేను ఈ మాటలు చెబుతా ఉన్నా, నా దృష్టిలో శివపార్వతులు చక్కగా ఆడ కూర్చొని వాళ్ళు హాయిగా ముసిముసిగా నవ్వుకుంటా, ఎట్లా నవ్వుకుంటారు? మనం మన పిల్లగాడు ఉన్నాడు, ఆరు నెలల పిల్లగాడు ఉన్నాడు అనుకోండి, వాడు వచ్చి రాని మాట మాట్లాడుతూ ఉంటాడు, తెలిసి తెలియని ఆలోచనలు కలుగుతూ ఉంటాయి, వాడు బుడిబుడి అడుగు మా నడకలతో వేస్తూ ఉంటాడు. అవన్నీ చూస్తే మనకు బాగా నవ్వుకోబుద్ధి అవుతుంది. అయ్యేం అర్థం కాదు, నవ్వుకోబుద్ధి అవుతుంది. అట్లా మనం మాట్లాడే మాటలు మన మాటల్లో ఉన్న అంతరార్థం మనకు తెలియట్లా, కానీ మనం మాట్లాడుతూ ఉన్నాం. మన మన మనసు ఏందో మనకు పూర్తిగా అర్థం కాదు, అయినా మనం దాని గురించి ఏదో గొప్ప గొప్ప చెబుతూ ఉంటాం. ఇవన్నీ చూస్తా వాళ్ళు హాయిగా చక్కగా నవ్వుకుంటా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు బిడ్డలుగా భావించేదే. అందుకే మనకి పార్వతీ పరమేశ్వరుని ప్రకృతి పరమాత్మగా మనం ఆ రకమైన ఆరాధనతో మనం చేసుకుంటా ఉంటాం.